Hello everyone, welcome back to my channel Shanti A to Z. నేను ఈరోజు మీకు ఒక కొత్త స్వీట్ చేసి చూపిస్తానండి. ఇప్పుడు సమ్మర్లో పిల్లలు ఇంకా ఇంట్లో ఉంటారు, హాఫ్ డే స్కూల్స్, ఇంకా గోల పెడుతూనే ఉంటారు. ఏది చేసినా ఇంకా ఇంకా వేరేది కావాలని అడుగుతూనే ఉంటారు కదా. అలాంటి పిల్లలు మీ ఇంట్లో కూడా ఉంటారు తప్పకుండా. వాళ్ళకి ఒక ప్రతిసారి వెరైటీ కావాలంటే ఏం చేసి పెట్టాలో అర్థం కాదు కదా. ఇలా వెరైటీగా నేను చూపిస్తున్నట్టుగా చేసి పెట్టండి, చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. ఓకే అండి, మీలో ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బ్రెడ్ స్లైస్లు తీసుకున్నానండి, ఒక ఎయిట్ తీసుకున్నాను నేను. ఎయిట్ తీసుకొని వీటిని ఒక్కొక్క దాంట్లో ఫోర్ పీసెస్ చేసుకుందాము. ఈ సైడ్స్ తీసేస్తున్నాను, ఫస్ట్ పీసెస్ చేస్తున్నాను. అన్నీ సమానంగా చేసుకోవాలి. చూడండి, అన్నీ ఇలా పీసెస్ చేసుకుందాము. ఇవి ఏమి పారేయనండి, టీలో తినడానికి చాలా బాగుంటాయి అన్నమాట. నాకు అది ఇష్టము. నేను ఇంకా ఇవి అలాగే అట్టి పెట్టుకుంటాను. ఒక పెనం తీసుకొని ఆయిల్ వేసి వేడి చేసుకున్నాను. అందులోనే కొద్దిగా నెయ్యి వేస్తున్నాను, వన్ స్పూన్ వరకు. నెయ్యి స్మెల్ వస్తుంది అనమాట, చాలా బాగుంటుంది. అప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న బ్రెడ్ ముక్క వేసేసుకుంటున్నాను ఒక్కొక్కటిగా. అన్నీ ఒకేసారి వేయకుండా ఎన్ని పడితే అన్నీ మాత్రమే వేసుకోవాలి. ఒక పక్కన మంచిగా రోస్ట్ అయిన తర్వాత ఇంకో పక్కకి తింపుకుందామండి. ఇదిగోండి, ఈ కలర్ వస్తే సరిపోతుంది, ఎక్కువగా మాడనీయొద్దు. ఇలా రోస్ట్ అయిన తర్వాత తీసి కొంతసేపు పక్కన పట్టుకుందామండి. ఆయిల్ అంతా కారిపోతుంది అనమాట, అప్పుడు బాగుంటుంది. లేదంటే ఆయిల్ ఆయిల్గా ఉండిపోతుంది అనమాట. ఇలా మిగతా అన్నీ కూడా వేసేసుకుందాము. చూడండి, అన్నీ ఇలా రెడీ చేసి పెట్టుకున్నాము. దీన్ని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఫస్ట్ ఒక పెనం తీసుకున్నాను, వేడి చేసుకున్న తర్వాత ఇందులో షుగర్ వేస్తున్నాను వన్ కప్పు. తర్వాత టూ కప్స్ వాటర్ పోసుకోవాలి. దీన్ని కొంచెము ఒక తీగ పాకం వచ్చేంత వరకు మనము స్టవ్ మీద ఉంచుతాం. ఒక తీగ పాకం వచ్చేంత వరకు మనము దీన్ని పాకంలాగా చేసుకుందామండి. చూడండి, ఇది పాకంలాగా వచ్చేసింది. ఇప్పుడు మనము ఫ్రై చేసి పెట్టుకున్న బ్రెడ్ని ఒక్కొక్క ముక్క వేసేసుకుంటున్నాను.
ఇలా అన్నీ వేసేసుకున్న తర్వాత మళ్ళీ ఒక్కొక్కటిగా తీసి మనము ఇందులో జాలీలో వేసుకోవాలండి. ఎందుకంటే ఇందులో పాకం ఉన్నా కూడా కిందికి జారిపోతుంది అనమాట. అందుకని మనం అలా చేయాలి. ఇంకా స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఇప్పుడు వేసిన తర్వాతే స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఒక్కొక్కటిగా తీసి ఇందులో వేస్తున్నాను. గిన్నె తీసుకున్నాను ఒకటి, వేడి చేసుకుని దాంట్లో పాలు వేసుకుంటున్నాను. ఒక గ్లాస్ మిల్క్ తీసుకున్నాను. వీటిని కొద్దిగా మరగనిద్దాము. చూడండి, పాలు బాగా మరుగుతున్నాయి. ఇప్పుడు ఇందులో మిల్క్ పౌడర్ వేస్తున్నానండి. Two tablespoon milk powder వేస్తున్నాను. వేసి బాగా కలుపుకోవాలి. కొంచెంసేపు ఇలా తిప్పుతూనే ఉండాలండి, గడ్డలు కట్టకుండా ఉండడానికి అనేసి ఇలా తిప్పుతూనే ఉండాలి. స్వీట్ ఎక్కువ ఇష్టపడే వాళ్ళు వన్ స్పూన్ షుగర్ కూడా వేసుకోవచ్చండి. వద్దనుకునే వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. షుగర్ వేసిన తర్వాత మళ్ళీ కలుపుతూనే ఉండాలి కొంచెం దగ్గర పడేంత వరకు. చూడండి, కొద్ది కొద్దిగా దగ్గర పడుతూనే ఉంది. కొంచెం ఓపికతో ఉండాలి మనము. కంగారు పడి ఎక్కువ ఫ్లేమ్లో ఉంచామనుకోండి మాడిపోతుంది అనమాట. దీని సైడ్లో కూడా ఇలా ఇలా అంటుకుంటుంది. ఇదంతా తీస్తూ తీస్తూ కలుపుతూ ఉండాలి మెల్లిగా. మొత్తం దగ్గర పడిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేసి ఇంకా చల్లారనిద్దాం దీన్ని. చూడండి, చల్లారిన తర్వాత తీసి వేరే దాంట్లోకి పెట్టుకున్నాను. కొంచెము మనం వేడిగా ఉన్నప్పుడు మాత్రమే తీసేసుకోవాలండి మనం చేసిన దాంట్లో నుంచి, లేదంటే కొంచెం మాడిపోతున్నట్టుగా అవుతుంది అనమాట. బాగా దగ్గరికి అయిపోయింది కదా, కొంచెం చూడండి కలర్ చేంజ్ అయింది. అలా అవ్వకుండా ఉండాలంటే కొంచెం ముందే తీసేసుకోవాలి మీరు. ఇప్పుడు మనం పాకం పట్టి పెట్టుకున్న ఒక బ్రెడ్ ముక్కను తీసుకుంటున్నాను. తీసుకొని కొద్దిగా ఇది తీసి దీనిపైన స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా ఇలా స్ప్రెడ్ చేసుకొని ఇంకొక లేస్ తీసు స్లే ఇంకొక స్లేస్ తీసుకొని దీన్ని దీనిపైన పెట్టుకోవాలి. ఇంకా మొత్తం అలాగే చేసుకుంటాను అన్నీ. చూడండి, మన స్వీట్ రెడీ అయిపోయింది. చూసారు కదా, మంచి స్వీట్ మనం ఎంత తొందరగా మన ఇంట్లో చేసుకున్నామో. ఇది పిల్లలకు పెడితే కూడా చాలా సంతోషిస్తారండి. వెరైటీ స్వీట్ కాబట్టి హ్యాపీగా తింటారు. ఇలా రోజుకొక రకం చేసి పెడుతూ ఉంటే వాళ్ళు బాగా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. ఓకే అండి, మీకు కానీ నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you so much. Bye bye.